హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. బియ్యం తీసుకోండి. బియ్యం తీసుకునేటప్పుడు రా రైస్ తీసుకోండి. శుభ్రంగా కడుక్కోండి. బియ్యం నానబెట్టుకునేటప్పుడు మెంతులు వేసుకోవాలండి కొంచెం పరిమాణంలో. సగ్గు బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక టూ are three hours నాననివ్వాలండి. పైన లిడ్ పెట్టుకుని లోటాలోకి సగ్గు బియ్యాన్ని కొంచెం తీసుకుని శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలండి. ఇలా నానిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇవి మజ్జిగ చారు అండి. మజ్జిగ చారు లేదా చల్ల చారు అంటాం కదా, అన్నంలోకి ప్రిపేర్ చేసుకుంటాం. వాటిలో నుంచి వాటర్ వరకు ఉంచుకుని మిక్సీ జార్లోకి మిక్సీ చేసుకోవాలి. బాగా స్మూత్ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, ఒక్కసారి శుభ్రంగా కడుక్కుని ట్రాన్స్ఫర్ చేసుకోండి పిండిలోకి. తర్వాత మజ్జిగ చారుని కూడా ట్రాన్స్ఫర్ చేయండి. ట్రాన్స్ఫర్ చేసి ఒక్కసారి కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకుని తర్వాత పొంగలాల్లాగా పోసుకోండి. ఫ్లేమ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని పొంగలం లేక పోసుకోండి. వేగిన తర్వాత టర్న్ తిప్పుకోండి. తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని తీసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ కదా, తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.